Learn Telugu with Hari YouTube ఛానల్కి స్వాగతం. 10వ తరగతి తెలుగు భాషలోని LAKSHYA SIDDHI పాఠంలోని ప్రశ్నలు జవాబులను ఇప్పుడు మనం నేర్చుకుందాం. మొదటి ప్రశ్న, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును జాతి చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టంగా ఎందుకు అనుకుంటున్నారు? జవాబు, 1969 నుండి జూన్ 2014 వరకు సాగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సఫలమై తెలంగాణ సకల జనుల స్వప్నం సాకారం అయిన వేళ భారతదేశ పటంలో 29వ రాష్ట్రంగా తెలంగాణ అవతరించింది. ఇది అద్భుతమైన ఘట్టం, చరిత్రలో అరుదుగా కనిపిస్తుంది. పాతదనం నుండి కొత్తదనంలోకి అడుగుపెట్టడం ఒక శకం ముగిసింది. సుదీర్ఘకాలం అణచివేయబడిన జాతి తన గొంతు వినిపించింది. ఇది తెలంగాణ సమాజం చేసిన సమిష్టి ప్రకటన. తెలంగాణ పోరాటం గమ్యాన్ని ముద్దాడిన క్షణం అది. జాతి చరిత్రలో అరుదైన క్షణం, అత్యద్భుతమైన క్షణం. రెండవ ప్రశ్న, ప్రస్తుతం సంపాదకీయాల్లోని భాషా శైలి ఎలా ఉన్నది? జవాబు, ప్రస్తుతం సంపాదకీయ వ్యాసంలోని భాషా శైలి ఆకర్షణీయంగా ఉంటుంది. సంపాదకీయ వ్యాసాలకు ప్రాణం శీర్షిక. శీర్షికను బట్టి సంపాదకీయం ఊహించవచ్చు. ఎన్నాళ్ళో వేచిన ఉదయం, పొద్దు పొడుపు, తెలంగాణకు నవవసంతం మొదలైన శీర్షికలు సంపాదకీయాలకు అద్దం పడుతున్నాయి. భాష కూడా తెలంగాణ ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ భాషను ఉపయోగించారు. శైలి కూడా ఉపమ మొదలైన అలంకారాలతో ఆకర్షణీయంగా ఉంటుంది. మూడవ ప్రశ్న, సంపాదకీయాలు పత్రికల్లో ఎందుకు రాస్తారు? జవాబు, పత్రికల్లో అతి ముఖ్యమైన రచన సంపాదకీయం అని కొందరు చెబుతారు. పత్రికకు హృదయం లాంటిది సంపాదకీయం అని ఇంకొందరు చెప్తారు. ప్రజల అభిప్రాయాలు వారికే వ్యాఖ్యానించి చూపి మార్గనిర్దేశం చేసేందుకు, సమస్యలపై స్పందించేలా నిర్మాణాత్మకంగా ఆలోచింపజేసేందుకు సంపాదకీయం రాస్తారు. తక్షణ సమస్యలపై, తాజా వార్తలపై, సంఘటనలపై చేసే పరిశోధన, ఆలోచన, వ్యాఖ్యానమే సంపాదకీయం. సంపాదకీయంలో ఆసక్తి కలిగించే ఎత్తుగడ, వివరణ, ముగింపు ఉంటాయి. సంపాదకీయాలు సమాజ చైతన్యానికి తోడ్పడతాయి. తక్కువ మాటల్లో పాఠకులను ఆలోచింపజేసేటట్లు, ఆకట్టుకునేటట్లు సంపాదకీయాలు రాస్తారు. నాలుగవ ప్రశ్న, పత్రికల్లో సంపాదకీయాలకు సాధారణ వార్తా అంశాలకు మధ్యనున్న భేదాలు ఏవి?
జవాబు: పత్రికకు ప్రాణం సంపాదకీయం. సంపాదకీయం మొత్తం పత్రికకు ప్రతిబింబం. ఆ రోజు జరిగిన ముఖ్యమైన సంఘటనపై సంపాదకుని వ్యాఖ్యానం, విశ్లేషణ సమూహారమే సంపాదకీయం. ఇది వార్తాంశం కాదు. వార్త అంశంపై సమగ్ర విశ్లేషణ, పూర్వాపరాల పరామర్శ అవసరమైతే తర్వాత కాలానికి కూడా వర్తిస్తుంది. ఇది ప్రధాన సంపాదకుడు రాస్తాడు. సాధారణ వార్తాంశం అంటే ఒక వార్తగా ప్రచురిస్తారు. ఆయా ప్రాంతాల్లోని వార్తలు విలేకరులు పంపుతారు. వాటి ప్రాధాన్యత క్రమాన్ని బట్టి పత్రికలో ఏ పేజీలో వేయాలో నిర్ణయిస్తారు. ఈ వార్తకు ఆ రోజుకు మాత్రమే విలువ ఉంటుంది. మరుసటి రోజు అది మామూలు విషయమే. వార్తాంశంలో పెద్దగా విశ్లేషణలు, వ్యాఖ్యానాలు ఉండవు. కేవలం జరిగిన సంఘటన, ప్రజాభిప్రాయం మాత్రమే పాఠకుల దృష్టికి వస్తుంది. ఐదవ ప్రశ్న, సంపాదకీయాలు సమకాలీన అంశాలను ప్రతిబింబిస్తాయి. దీన్ని సమర్థిస్తూ రాయండి. జవాబు: ఆధునిక తెలుగు సాహిత్యంలో సంపాదకీయాలకు సమున్నతమైన స్థానం ఉంది. సంపాదకుడి చేత లేదా సంపాదకుడి తరపున వ్రాయబడేవి సంపాదకీయాలు. ఈ సంపాదకీయాలు దినపత్రికలకు ఇతర మాస, వార, సంవత్సరిక పత్రికలకు తేడాగా ఉంటాయి. దినపత్రికలోని సంపాదకీయాలు సమకాలీన అంశాలపై స్పందిస్తాయి, ప్రజలను చైతన్యవంతులుగా చేస్తాయి. ఈ సంపాదకీయాలు పత్రికలకు గుండెకాయ లాంటివి. ఇవి ప్రజాశ్రేయస్సుని దృష్టిలో ఉంచుకొని రాయబడతాయి. ఈ సంపాదకీయాలు సమకాలీన అంశాలపై తీవ్రంగా స్పందిస్తాయి. ముఖ్యంగా స్వాతంత్ర పోరాట సమయంలోనూ, తెలంగాణ ఉద్యమ కాలంలోనూ రాసిన సంపాదకీయాలు ప్రజలను చైతన్యవంతులుగా మార్చాయి. సంపాదకీయాల్లోని అక్షరాలు ఒక్కోసారిగా ఫిరంగుల్లా పనిచేస్తాయి, పాలకుల గుండెల్లో దిగిపోతాయి. తెలంగాణ పోరాట సమయంలో పత్రికలకు సంబంధించిన సంపాదకీయాలు ప్రత్యేక రాష్ట్ర ఆవశ్యకతను తెలియజేశాయి. తెలంగాణ ప్రాంత ప్రజల్లో వీరత్వం నింపాయి. అందువల్లనే సంపాదకీయాలు సమకాలీన అంశాలను ప్రతిబింబిస్తాయి అని చక్కగా తెలుస్తుంది. ఆరవ ప్రశ్న, ఈ మధ్య కాలంలో చోటు చేసుకున్న ఏదైనా ఒక ప్రధాన సామాజిక అంశం, సంఘటనల ఆధారంగా సంపాదకీయ వ్యాసం రాయండి. మీ తరగతిలో ప్రదర్శించండి. జవాబు: నేపాల్కి కోపం వచ్చింది.
నేలకు కోపం వస్తే ఏమవుతుందో మన లాతూర్ నుంచి నేటి నేపాల్ దాకా అన్ని సంఘటనలు చూచాం. వేల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోవడం, కోట్ల కొలది విలువైన ప్రజల ఆస్తులు, చారిత్రక నిర్మాణాలు ధ్వంసం కావటం చూస్తూనే ఉన్నాం. ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకోవడం మానవ సహజమైన గుణమే కనుక పొరుగు దేశమైన నేపాల్ను మనం ఆదుకోవడానికి ముందుకురకటం సహజమే. విషాదంలో ఉన్న ఆత్మగౌరవాన్ని కించపరిచేలా వ్యాఖ్యానాలు చేస్తే ఎవరికైనా కొంచెం కోపం వస్తుంది. అలాగే ఇప్పుడు నేపాల్కి కోపం వచ్చింది. తనకి భారీ సాయం అందిస్తున్న భారత సైన్యాన్ని విసుక్కుంటుంది. సాయం పొందిన వాళ్ళు 10 మందికి చేసిన వాళ్ళ గురించి చెప్పాలి. కానీ చేసిన వాడే అందరికంటా నేను ఎక్కువ సాయం చేశానని, నేను చెయ్యి అందించేదాకా వాళ్లకు లేచే ఓపిక లేదన్నట్లుగా మాధ్యమాల్లో ప్రచారం జరిగింది. నేపాల్కు కోపం తెప్పించింది. రిక్టర్ స్కేల్ పైన 7.9గా నమోదైన 7,400 మంది వరకు మరణించిన పెను విషాదం నేపాల్ను పెకల్చివేసిన తమ చేతగానితనంగాను దేశాన్ని చిన్నబుచ్చేలా మీడియాలోనూ కథనాలు ప్రసారం కావడం ఆ దేశానికి కోపం తెప్పించింది. ఏది ఏమైనా నిజాలు ఎలా ఉన్నా ప్రకృతి వైపరీత్యాల సమయంలో సున్నితంగా వ్యవహరించడం, అవతలి వాళ్ళ మనోభావాలు గౌరవించడం అవసరం. అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.